శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి. ఈరోజు కనుమ పండుగ. ఆ పండుగ యొక్క వైభవం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసుకుందాం. సంక్రాంతి పండుగల్లో చివరి రోజు కనుమ. కనుమ కర్షకుల పండుగ. పాడి పంటలను, పశు సంపదను లక్ష్మీ స్వరూపంగా అర్చించే రోజు. ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మ ఆరాధన విశేషమే ఈరోజు. తెలంగాణ ప్రాంతంలో ముత్తైదువులను తమ ఇంటికి ఆహ్వానించి పసుపు, కుంకుమలు, నువ్వుల పిండి మొదలైనవి ఇచ్చి సువాసిని పూజలు చేస్తారు. ఏడాదంతా పాడి పంటలకు తోడ్పడిన పశువులకు కృతజ్ఞతలు చెప్పడానికి కనుమ పండుగను జరుపుకుంటారు. మనది వ్యావసాయిక దేశం కనుక మనుషులకే కాదు పశుపక్షాదులకు కూడా ఇది పండుగే. మకర సంక్రాంతి వెళ్ళిన మర్నాడు కనుమ పండుగగా జరుపుకుంటాం. మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈ పండుగను జరుపుకునే విధానాన్ని బట్టి ఇది ప్రధానంగా పశుపక్షాదులకు ఉద్దిష్టమైన పండుగగా కనిపిస్తుంది. తమిళనాడులో దీన్ని మాటు పొంగలి అంటారు. మాటు అంటే పశువు అని అర్థం. మాటు పొంగలి అంటే పశువులకు పొంగలి వండి పెట్టే రోజు అని అర్థం. కనుమనాడు పశువుల శాలలను శుభ్రం చేస్తారు. మామిడాకు తోరణాలు కడతారు. పువ్వులతో అలంకరిస్తారు. ఎద్దుల్ని, ఆవుల్ని, దూడలను శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు పసుపు రాసి కుంకుమ పెడతారు. కుచ్చులు, పూలమాలలు కూడా కడతారు. కొన్ని ప్రాంతాల్లో కట్టుతాళ్ళు కొత్తవి పెడతారు. తర్వాత పూజ చేస్తారు. పొంగలి వండి నైవేద్యం పెడతారు. కనుమ పండుగ నాడు గోపూజే కాదు, పక్షి పూజ కూడా చేస్తారు. సాధారణంగా సంక్రాంతి ముందు సాగే కుప్పనూర్పిళ్ల సందర్భంలో తెలుగు రైతులు వరివెన్నులను సేకరించి గుత్తిగా తయారు చేసి పిచ్చుకలు తినడానికి తమ ఇంటి ముంగిళ్లలో కడతారు. జొన్న వేసే ప్రాంతాల్లో మంచి పెద్దవైన వంపు తిరిగిన జొన్న కంకులను కడతారు. ఇళ్ల ముంగిళ్లలోనే కాదు, దేవాలయాల్లో కూడా కంబాలు పాతి వాటికి తగిలిస్తారు. రచ్చబండ చెట్లకు కూడా కడతారు. వ్యవసాయదారులు ఉదయమే పశువులను వేడి నీళ్లతో శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మెడలో గంటలు కట్టి కొమ్ములకు పూలమాలలు కట్టి వాటిని పూజించి గోప్రదక్షిణలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో విస్తట్లో భోజనం వడ్డించి వాటికి తినిపించి గుడికి తీసుకెళ్లడం ఒక ఆచారం. ఈ విధంగా పశువుల పండుగ నిర్వహించి పశువుల యొక్క రుణాన్ని తీర్చుకున్నట్లు భావిస్తారు. కనుమనాడు మినుములు తినాలి అని, లేకపోతే యముడు ఇనుమును కొరికిస్తాడని పూర్వీకుల నమ్మకం. మినుములు తినాలి అనేది ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగానే ఈ రోజున గారెలు, ఆవళ్ళు చేసుకుంటారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆనవాయితీగా వస్తోంది. మాంసాహారులు కాని వారు మాంసకృత్తులు ఎక్కువగా ఉన్నటువంటి మినుముగారెలను తింటారు.
అందుకే ప్రతి ఇంట ఈనాడు గారెల పిండి వంటలు తప్పక చేస్తారు. కొంతమంది స్త్రీలు తమ ఆచారాలుగా ఊరి పొలిమేరలో ఉన్న గంగమ్మ, పోలేరమ్మ మొదలగు గ్రామ దేవతలకు నైవేద్యం సమర్పిస్తారు. పెళ్ళీడుకొచ్చిన కన్నెపిల్లలు ఈ రోజున బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. ఈ పండుగకు పెట్టే గొబ్బిళ్ళని ప్రతిరోజు పిడకలుగా చేసి ఎండబెట్టాలి. తరువాత వాటిని దండగుచ్చి అట్టిపెట్టి మాఘశుద్ధ సప్తమి, అదే రథసప్తమి నాడు ఈ పిడకలను వినియోగించాలి. అంటే అప్పటిదాకా ఈ పిడకలుంచి ఆ పిడకలతో ఆ రథసప్తమి నాడు పాలు పొంగించి పాల పొంగలి వండి సూర్యభగవానుడికి నైవేద్యం పెడతారనమాట. ఈ రోజును పశువుల పండుగ అని కూడా అంటారు కదా. పశువుల కొట్టంలో పొంగలి వండి అందులో పసుపు కుంకుమ కలిపి పొలాల్లో జల్లుతారు. చీడపీడలు సోకకుండా కాపాడమని దేవతలను ప్రార్థిస్తారు. పాడి పంటలు అనే జంట పదాల్లో పాడి అనే శబ్దం ముందు ఉంచబడింది కదా, అంటే ఒక విధంగా పంట కంటే కూడా పాడి ప్రయోజనమైనది అన్నమాట. ఇది ఒక విధంగా కృతజ్ఞతను తెలిపే పర్వం. పంటలు పండింపచేసే భగవంతుడికి, పొలాన్ని దున్నే ఎద్దులకి అందరికీ కృతజ్ఞతలు తెలిపే పండుగగా దీన్ని జరుపుకుంటారు. ఆ రోజు ఇంటికొకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఓ సంచి తీసుకుని సమీపంలో ఉన్నటువంటి అడవికి బయలుదేరతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మొక్కలు సేకరిస్తారు. కొన్ని చెట్ల ఆకులు, కొన్ని చెట్ల బెరడులు, కొన్ని చెట్ల పూలు, వేర్లు, కాండాలు, గడ్డలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. ఎలా అంటే మద్దిమాను, నేరేడు, మానుచెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ ఇలా అనేక మూలికలను సేకరించి వాటన్నిటిని ఇంటికి తీసుకొచ్చి వాటిని కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తర్వాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచుతారు. అదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్ని పశువులకు తినిపించాలి. ఇదొక పెద్ద ప్రయాసనం. అవి దీన్ని తినవు. అంచేత ఒక్కొక్క దాన్ని పట్టుకుని దాన్ని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను చారెడు పోసి దాని నోరు మూస్తారు. అప్పుడు ఆ పశువు దాన్ని మింగుతుంది. ఇలా ఒక్కొక్క దానికి సుమారు 2-3 దోసెళ్ల ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు మేకలు అయితే కొన్ని వాటంతట అవే తింటాయి, లేకపోతే వాటికి కూడా ఇలాగే తినిపిస్తారు. ఏడాదికి ఒకసారి ఈ ఉప్పు చెక్కను కనుక తినిపిస్తే అది పశువులకు సర్వరోగ నివారణి అని వీరి నమ్మకం. అది నిజమే కావచ్చు. ఎంచేతంటే అందులో ఉన్నవన్నీ ఔషధాలు, వనమూలికలే కదా.
ఆ తర్వాత పశువులన్నింటినీ పొలాల్లోని బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకుపోయి స్నానం చేయించి ఈత కొట్టించి ఇంటికి తీసుకొస్తారు. ఆ తర్వాత వాటిని కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలిగి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడలు ఉన్నవారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పెలు తొడిగి మెడలో మువ్వల పట్టీలు, మూతికి మూజంబరాలు అలంకరిస్తారు. అన్నింటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఆ సమయంలో చేలన్నీ కూడా అంటే పంట పొలాలన్నీ కూడా పరిగిలిపోయి ఉన్నందున ఈ పశువులన్నింటినీ వదిలేస్తారు. సాయంకాలం ఊరు ముందున్న కాటమరాజును పునఃప్రతిష్ఠించి ఊరిలో ప్రతి ఇంటి నుండి ఆడవారు కాటమరాజు ముందు పొంగల్ పెడతారు. పొంగలి అంటే ఏంటి? కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లం వేసి అన్నం వండడం. ఒక నెల ముందు నుండే ఈ కాటమరాజు ముందు ఆ దారిన వచ్చే పోయే ఊరివారు రోజుకొక కంపో కర్రో తెచ్చి అక్కడ కుప్పగా వేస్తారు. ఈ రోజుకు అది ఒక పెద్ద కుప్పగా తయారై ఉంటుంది. దాన్ని చిట్లా కుప్ప అంటారు. చీకటి పడే సమయానికి పొంగళ్ళు తయారై ఉంటాయి. ఊరి చాకలి కాటమరాజు పూజా కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తళిగ వేస్తారు. అంటే ప్రతి పొంగలి నుండి కొంత తీసి అక్కడ ఆకులో కుప్పగా పెడతారు. పూజానంతరం మొక్కున్న వాళ్ళు అంటే ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు చాకలి చేత కోళ్లను కోయించుకుంటారు. అప్పటికి బాగా చీకటి పడి ఉంటుంది. అప్పటికి పశుకాపరులందరూ ఊరి పశువులన్నింటినీ అక్కడికి తోలుకుని వస్తారు. పూజారి అయిన చాకలి తళిగలోని పొంగల్ని తీసి ఒక పెద్ద ముద్దగా చేసి అందులో సగం పోలిగానికి ఇచ్చి, అంటే పోలిగాడు అంటే పశువుల కాపరి, ఇచ్చి తినమని చెప్పి ఆ తర్వాత అక్కడున్న చిట్లా కుప్పకు నిప్పు పెడతారు. పెద్ద మంట పైకి లేవగా పోలిగాడు ఈ పశువులన్నింటినీ బెదరగొట్టి చెదరగొడతాడు. అవి బెదిరి చేలంబడపడి పరుగులు తీస్తాయి. ఆ సమయంలో పశువులను బెదరగొడుతున్న పోలిగాని వీపున చాకలి తన చేతిలో ఉన్నటువంటి మిగిలిన సగం పొంగలి ముద్దను అతని వీపు మీద కొడతాడు. దానిని పిడుగు ముద్ద అంటారు. వాడు పరిగెడతాడు. ఆ తర్వాత అందరూ అక్కడ మిగిలిన తళిగలోని ప్రసాదాన్ని తిని మొక్కులు తీర్చుకుని చిట్లాకుప్ప మంట వెలుగులో తమ కోళ్లను కోసుకుని పొంగళ్ళను తీసుకుని తాపీగా ఇళ్ళకెళ్తారు. ఈ సందర్భంగా పెద్ద మొక్కున్న వారు పొట్టేళ్లను కూడా బలిస్తారు. దాని రక్తాన్ని అన్నంలో కలిపి ఒక కుప్ప పెడతారు. దాన్ని పొలి అంటారు. ఆ పొలిని తోటోడు కానీ నీరు గట్టోడు కానీ తీసుకుని పోయి అందరి పొలాల్లో, చెరువుల్లో, బావుల్లో పోలో పోలి అంటూ అరుస్తూ చల్లుతాడు. అప్పుడే కొత్త మొక్కులు కూడా మొక్కుకుంటారు. అంటే తమ పశుమందలు అభివృద్ధి చెందితే రాబోయే పండక్కి పొట్టేలును కోడిని ఇస్తాము అని కాటమరాజుకు మొక్కుకుంటారు.
అప్పటికప్పుడే ఒక పొట్టేలు పిల్లను కూడా ఎంపిక చేస్తారు. ఆ విధంగా పశువుల పండుగ పరిసమాప్తం అవుతుంది. సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ రోజు ఎలాంటి ప్రయాణం చేయకూడదు అన్నది పెద్దల మాట. అయితే కొంతమంది ముక్కనుమ నాడు కూడా ప్రయాణం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. మరి ఈ మాటలో వాస్తవం ఎంత ఉందో నిజానికి తెలియదు. అయితే ముక్కనుమ పండుగ ఈ మధ్య కాలంలోనే మొదలైనటువంటి సంప్రదాయం. ఎందుకంటే ఒకప్పుడు సంక్రాంతి కేవలం 3 రోజుల పండుగగానే ఉండేది. సంక్రాంతి ముందు రోజు భోగిని కీడు పండుగగా భావిస్తారు. అందుకని ఆ రోజు భోగి మంటలు వేయడం, భోగి పళ్ళు పోయడం, బొమ్మల కొలువు పెట్టడం వంటి పనులు చేస్తారు. వీటితో జీవితంలో ఉన్నటువంటి చెడు అంతా వెళ్ళిపోయి భోగభాగ్యాలు వస్తాయి అని నమ్ముతారు. అందుకే దీనికి భోగి అన్న పేరు వచ్చింది. సంక్రాంతి రెండో రోజుని మార్పుకి సూచనగా భావిస్తారు. చేతికందిన పంటలతో పిండి వంటలు చేసుకుని దేవతలకు కృతజ్ఞత చెబుతారు. పనిలో పనిగా పితృదేవతల్ని కూడా తలుచుకుంటారు. అందుకే ఈ రోజుకి పెద్దల పండుగ అన్న పేరు కూడా ఉంది. సంక్రాంతికి ఇంటి నిండా ధాన్యం వచ్చింది అంటే అది పశువుల పుణ్యం. ఏడాది పొడవునా పశువులతో చాకరీ చేయించడమే కాదు, పండగ రోజైనా వాటిని పూజించి కృతజ్ఞత చెప్పుకోవాలి అంటుంది పశువుల పూజ. ఆ రోజు రైతులు నాగలి కట్టరు, ఎద్దుల మీద కాడి మోపరు, బండ్లు తోలరు. అందుకే కనుమ రోజు కాకైనా కదలదు అంటారు. ఆరుగాలం కష్టించి పనిచేస్తూ పంటలు పండించే అన్నదాతలు, వ్యవసాయ కూలీలు ఏడాదికో మారు ఎడ్ల పందాలు నిర్వహిస్తూ సంబరాలు జరుపుకోవడం రాయలసీమ జిల్లాల్లో శతాబ్దాల నుంచి ఆనవాయితీగా మారింది. ఆట విడుపుగా ఎడ్లబండ్ల పందాలు, రాతి దూలం లాగుడు పోటీలు నిర్వహిస్తారు ఈ రోజున. అనంతపురం జిల్లాలో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నుంచి కూడా బ్రిటిష్ వారి హయాం వరకు, నాటి నుంచి నేటి వరకు ఈ సంబరాలు జరుగుతూనే ఉన్నాయి. ఇందుకు పక్కా చారిత్రక ఆధారాలు లేకపోయినా పలు రచనల్లో ఈ ఎద్దు పందాల ప్రస్తావన ఉన్నట్లు మనకి తెలుస్తోంది. ఎద్దుల్ని ఏడాదంతా బలవర్ధక ఆహారం, పుష్టికరమైన దాణ, గ్రాసం వంటి వాటితో ఎంతో అపురూపంగా పోషిస్తూ పోటీలకు కూడా సిద్ధం చేయటం రివాజు. ఇలా కనుమతోనే సంక్రాంతి సంప్రదాయాలన్నీ పూర్తయిపోతాయి. అందుకనే శాస్త్ర ప్రకారం అసలు ముక్కనుమ అన్న పండగే లేదు. కాకపోతే కనుమ మర్నాడు గ్రామదేవతలకు బలులిచ్చి మాంసాహారాల్ని వండుకునే ఆచారం మాత్రం ఉంది. అదే క్రమంగా ముక్కనుమగా మారింది.
అందుకే ఈ రోజుని ముక్కల కనుమ అని కూడా పిలుస్తారు. అంతేకాని ఈ రోజున ప్రయాణాలు చేయకూడదు అని కానీ, పండుగ చేసుకుని తీరాలి అని కానీ ఖచ్చితమైన నియమాలు ఏమీ లేవు. సంక్రాంతిని 4 రోజుల పాటు చేసుకోవడం తమిళనాడులో కనిపించే సాంప్రదాయం. అక్కడ మొదటి రోజు భోగి అని, రెండో రోజు సంక్రాంతి అని, మూడో రోజు మట్టు పొంగల్ అని పిలుస్తారు. ఈ మట్టు పొంగల్ రోజున పశువులను పూజించి వాటితో ఆటలాడతారు. మనం ఎప్పుడూ వినే జల్లికట్టు ఆట ఉందే, అది ఈ రోజే జరుగుతుంది. ఇక మట్టు పొంగల్ మర్నాడే తమిళులు కనుమ పండుగను చేసుకుంటారు. ఈ రోజు వాళ్ళు దూడల్ని పూజిస్తారు. తమ పెద్దల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటారు. అందుకని వాళ్ళకి సంక్రాంతి 4 రోజుల పండుగ, మనకేమో 3 రోజుల పండుగ. ఒకరోజు శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకి ఒకసారి ఆహారం తీసుకోవాలి. అంటే రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకి ఒక్కసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పి భూలోకంలో చెప్పి రమ్మని నందీశ్వరుని పంపిస్తాడు పరమేశ్వరుడు. కానీ నంది అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకి ఒక్కసారే స్నానం చేయాలి అని చెప్పి చెప్పిందంట. దాంతో కోపగించుకున్నటువంటి పరమేశ్వరుడు, ప్రజలు రోజు ఆహారం తినాలంటే చాలా కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సహాయపడాలి అని శపించాట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. కనుమ రోజు పశువుల్ని సాక్షాత్తు నందీశ్వరుడిగా భావించి పూజిస్తారు. వృషభాన్ని ధర్మానికి ప్రతీకగా, పరమేశ్వరుని వాహనమైన నందీశ్వరునిగాను, గోవును మాతృస్వరూపంగా, సర్వదేవతా సమూహానికి చిహ్నంగాను భావిస్తారు. ఏడాది పొడవునా తమ వ్యవసాయ పనుల్లో సహాయపడిన ఎడ్లు ఇంటిల్లిపాతికి కావలసిన పాడిని అందించి చక్కని ఆరోగ్యాన్ని సమకూర్చిన ఆవులు, గేదెలకు గ్రామీణులు కృతజ్ఞతలు తెలియచేసే పండుగే ఈ కనుమ పండుగ. ద్వాపరయుగంలో ఇంద్రుడికి బదులుగా గోవులను, గోవర్ధనగిరిని పూజించమని నందకులానికి కృష్ణుడు చెప్పిన నాటి నుంచే ఈ పండుగ ఉంది అని పెద్దల నమ్మకం. ఇకపోతే ఈ ధనుర్మాసం అంతా వేసే ముగ్గులకు భిన్నంగా కనుమనాడు పెద్ద రథం ముగ్గు వేస్తారు. విష్ణువు చేత పాతాళానికి తొక్కబడిన బలిచక్రవర్తి సంక్రాంతి 3 రోజులు భూలోకానికి వచ్చి కనుమనాడు తిరిగి వెడతాడని, ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికేందుకే ఈ రథం ముగ్గు వేస్తారు అని పెద్దలు చెప్తారు. అలాగే శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఆయన నివసించే వైకుంఠ వాకిలికి ఈ ముగ్గు ప్రతీక అని మరికొందరు చెప్తారు.
ఇంకా ఈ పండుగ రోజు పెట్టినటువంటి బొమ్మల కొలువును కనుమ నాడు తీస్తారు. దీన్నే బొమ్మల కొలువు ఎత్తటం అంటారు. పేరంటాలను పిలిచి బొమ్మలకు హారతిచ్చి కొలువులో పెట్టిన ఏదైనా ఒక బొమ్మను ఉన్న చోటు నుంచి కదిలిస్తారు. తర్వాత వీలుని బట్టి ఎప్పుడైనా మిగిలిన బొమ్మలు తీసి సర్దుకుంటారు. ఇంకా కనుమనాడు పిల్లలు, యువతీ యువకులు గాలిపటాలు ఎగరేస్తారు. ఆకాశంలో రివ్వున పైకి దూసుకుపోయే గాలిపటం మాదిరిగానే వారి లక్ష్యాలు సమున్నతంగా ఉండాలి అనే సందేశం ఇందులో ఉంది. ఇంకా పోతే కనుమనాడు నువ్వులు బెల్లం పంచి శనిదేవుని శుభదృష్టి, శనగ గుగ్గిళ్ళు లేదా నానబెట్టిన శనగలు పంచిపెడితే, అంటే దానం ద్వారా ఎవరికైనా ఇస్తే దాని ద్వారా గురుగ్రహం యొక్క ఆశీస్సులు లభిస్తాయి అని చెప్పి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. పెద్ద పండుగకు చేసే పిండి వంటలు శరీరానికి పుష్టినిస్తాయి. రంగవల్లులు, గొబ్బెమ్మలు ఇంటికి కొత్త కళను తీసుకొస్తాయి. గొబ్బిపాటలు, హరినామ సంకీర్తనలు పల్లెకు సందడిని తీసుకొస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతి పండుగలో జరిగే ప్రతి ఆచారం మనిషిని ప్రకృతితో జత చేసేదే. బంధుత్వాల్ని కలుపుతూ, ఆనందాల్ని పంచుతూ మనుషులందరినీ ఒక్కటి చేసేదే ఈ పండుగ. మనకు ఎంతో ఆనందాన్ని, సకల సౌభాగ్యాలను, శుభాలను ఇచ్చేటటువంటి సంక్రాంతి పండుగను భక్తి ప్రపత్తులతో పూజిద్దాం, తరిద్దాం. ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ స్వస్తి.